U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Hi అండి, your name?
హాయ్ అండి. Hi Pawan.
Bigg Boss చూస్తూ ఉంటారా మీరు?
చూస్తాను నేను. బిగ్ మీరు చూడండి, starting Bigg Boss grand launch కాగానే అసలు ఏది ప్రమోషన్ ప్రమోషన్ చేయట్లేదు అన్న ఫీలింగ్ వచ్చింది.
ఎలా అనిపించింది అసలు మీకు?
మీరు చూడండి, గ్రాండ్ లాంచ్ ఓపెనింగ్ అయితే చాలా తక్కువ వ్యూవర్షిప్ వచ్చింది అవదనా కన్నా. సో అక్కడ వరకు ఓకే, కానీ నాని అని ఎంట్రీ తర్వాత, రానా దగ్గుబాటి ఎంట్రీ తర్వాత, మన అందరూ రాక్షసు నివేత థామస్ వచ్చిన తర్వాత చాలా బాగా అనిపించింది. సో నాకు మంచి డిసప్పాయింట్ డిసప్పాయింట్ అయిన మొన్న చాలా డిసప్పాయింట్ అయిన ఏంటంటే, అరే కంటెస్టెంట్స్ అసలు ఎవరెవరో తెచ్చి మొత్తం ఈ తెలుగు bigg boss అసలు కన్నడ bigg boss అర్థం కాలేదు మొత్తం. అంటే కన్నడ bigg boss తెలుగులో పెట్టిన ఫీలింగ్ వచ్చింది. సో వీళ్ళందరూ చూసినప్పుడు ఎవర్రా మీరంతా ఫీలింగ్ వచ్చింది. కానీ ఎటు వెళ్ళకైతే నిన్న కొన్ని జరిగిన ఇన్సిడెంట్ ఎపిసోడ్ చూశాను, చాలా అంటే చాలా హ్యాపీనెస్ ఇచ్చింది నాకు. బాగా అంటే బాగా నేను సర్ప్రైజ్ అయిందంటే శేఖర్ బాషా, అమ్మ ఈయన మామూలుడు కాదు స్వామి, నిజంగా జాతి రత్నాలు క్యాష్ అనుదీప్కి అమ్మ మొగుడు అని చెప్పుకోవచ్చు. ఒక డైలాగ్ ఉంటుంది బేబక్కతోటి, నీకు ఇట్లా ఏ వ్యూ బాగా నచ్చుతుంది, ఇక్కడ బటర్ఫ్లై వ్యూ బాగా నచ్చిందా లేకపోతే బెడ్రూమ్ వ్యూ బాగా అంటే ఇవన్నీ వ్యూ నాకు తెలియదు కానీ I love you అయితే చాలా నచ్చింది అంటాడు.
వాష్రూమ్ నచ్చిద్ది, అక్కడ I love you నచ్చిద్ది అని అన్నారు.
అంటే వ్యూ గురించి మాట్లాడినప్పుడు I love you నచ్చింది అంటే తను మాట్లాడుతున్నది కూడా చాలా ఎగ్జైట్మెంట్ ఉంది.
Yeah
ఇంకోటి ప్రేరణ అంటది, మనం చాలా స్పిరిట్గా ఉండాలి, చాలా కష్టపడాలి అని అంటే అవును నేను కూడా స్పిరిట్ ఉండాలి, హాస్పిటల్కి స్పిరిట్ వేసుకోవాలంట. ఒరే నీ అవ్వ, ఈ జాతిరత్న డైలాగులు అసలు నేను అసలు ఊహించలేదు, శేఖర్ బాషా నుంచి ఇట్లాంటి డైలాగ్స్ ఊహించలేదు. ఇంకోటి ఏంటంటే అలా డిస్కషన్ చేస్తుంటారు, అసలు మనం ఇప్పుడు ఏ ఫుడ్ వండుకుందాం అని అంటే ఒక అమ్మాయికి ఒక ఒక అమ్మాయికి ఐదు మంది భర్తలు ఉంటారు ఎవరో తెలుసా అంటే ఆ ప్రేరణతో డిస్కషన్ ఉంటుంది అనమాట. ఏ ఏ ఫుడ్ చేసుకుందామా ఏ ఫుడ్ చేసుకుందాం అంటే అప్పుడు శేఖర్ బాషా వచ్చి ఒక అమ్మాయికి ఐదు మంది భర్తలు ఉంటారు ఎవరో తెలుసా అంటే ద్రౌపది అంటాడు. సో ఆరు మంది ఉంటాయంటే చేపత్తి అంటే చేపత్తి వండుకుందాం అంటాడు.
yeah
అమ్మ అది చాలా బాగా అనిపించింది, చాలా మంచి కామెడీ చేస్తున్నాడు శేఖర్ బాషా, నేను ఊహించలేదు. bigg boss సరైన వ్యక్తి ఎవరు అంటే నాకు శేఖర్ బాషా అనిపించింది, చాలా బాగా అనిపించింది. సో శేఖర్ బాషా అయితే నిజంగా ఆయన చూడండి చాలా బయట రాస్తారు లావా అనే విషయంలో చాలా మంచి సపోర్ట్ చేశాడు. అప్పుడు bigg boss వాళ్ళు క్యాచ్ చేశారనమాట, ఈయన ఈయనకి చాలా ఓపిక ఉంది, తిట్టినా పడతాడు, కొట్టినా పడతాడు, చెప్పిస్తూ కొట్టినా పడతాడు అనే ఉద్దేశంతో
so Bigg Boss అందుకే తీసుకున్నారు, బిగ్ బాస్కి కొడతా కొడితే పడతాడు అని తీసుకున్నారా?
నేను నేను ఆయనకు చాలా ఓపిక ఉంది, సహనం ఉంది అని తీసుకున్న ఫీలింగ్ వచ్చింది. కానీ నిజంగా తనైతే వర్త్ వర్మ వర్త్ అన్న ఫీలింగ్ కలిగిందండి నాకైతే.
ఓకే, అబ్బాయి కూడా బాగానే ఫన్ చేస్తున్నారు కదా కామెడీగా.
ఆ అబ్బాయి అబ్బాయి శేఖర్ బాషా చాలా ఫన్ జనరేట్ చేస్తున్నాడు బిగ్ బాస్లో, చాలా నవ్వించారు అబ్బాయి నవ్వి మన శేఖర్ బాషా.
ఐడి
కానీ మణి నాగమణికంఠ అని ఒక కామన్ మ్యాన్ వచ్చి ఎంట్రీ ఇచ్చాడు.
యా యా నాగమణి.
తను నిజంగా bigg boss తను ఎంట్రీ అయితే ఏవి చూసినా అరే చాలా చాలా ఎమోషనల్ మాట్లాడు. నాకు డాడీ చనిపోయాడు, కొన్ని రోజుల తర్వాత మా మమ్మీ చనిపోయింది, నాకు మ్యారేజ్ అయింది, తర్వాత నా నా వైఫ్ నన్ను వదిలేసింది, నా కూతురు ఉందంటే చాలా ఎమోషనల్ ఫీల్ అయ్యారే, నా చాలా కష్టపడదు మన ఫీలింగ్ ఉంది అని అనుకున్నా. కానీ నిజంగా సీన్ కట్ చేస్తే నాకు అనిపించింది తను bigg boss సెలెక్ట్ అయిన తర్వాత పల్లవి ప్రశాంత్ ఫోన్ చేసినట్టున్నాడు. పల్లవి ప్రశాంత్ ఎట్లా గేమ్ ఆడితే బాగుంటుంది అంటే ఆయనకు ఆల్రెడీ ఒక సింపతి వర్కౌట్ అయింది, ఆ సింపతి గేమ్ ఆడితే మళ్ళీ bigg boss విన్ అవుతా అనుకుంటారు.
Yeah yeah
ఇలాంటి పప్పులు ఉడకవు బిగ్ బాస్లో. సిం ప్రతిసారి ఏమైనా నామినేషన్ చేయగానే నేను ఎందుకంటే ఫస్ట్ కూడా తెలుసా నాకు ఎంత ఫ్యామిలీ ఒరి నీ అమ్మ నామినేషన్ నాకు సంబంధం ఏందిరా బాబు. నిజంగా నాకు చాలా అంటే సింపతి తోటి గేమ్ ఆడుతున్నాడు మన నాగమణికంఠ. దయచేసి ఆ మాస్క్ తీసేసేయి అంటే ఎందుకండి మీరు చూడండి మొన్న ఒక టాస్క్ జరిగింది, నిఖిల్ మరి అమ్మాయి ఉంటుంది నైనిక, వాళ్ళు ఒక చీఫ్ని ఎన్నుకోవాలి.
నైనిక.
ఆ టైంలో ఎందుకంటే అంటే తను యష్మిని ఎన్నుకుంటారు.
యాహ్!
యష్మిని యష్మిని ఎన్నుకోగానే ఇట్లా పక్కన మన నాగమణికంఠ అఫ్రిద్ ఇట్లా చెప్పు నువ్వు నువ్వు అడుగు నువ్వు అని అంటే తను ఏ నాకు అర్థం కాలేదు. అంటే గ్రూప్ని రెచ్చగొడుతున్నావు అవునా కాదన్న. అందుకు కూడా నేను చెప్పాలనుకున్నా, సోనియా ఆకులా అని ఉంది, తను ఆర్జీవీ మొన్న ఆర్జీవీ తను చెప్పాడు, ఆ ఈ అమ్మాయి మన అమ్మాయి సపోర్ట్ చేయండి అంటే నేను కూడా ఆర్జీవీ కాదు కదా సపోర్ట్ చేద్దాం అనుకున్నా, కానీ ఓన్లీ అందంగా ఉండి సరిపోతుంది, మీలాగా తను కూడా అందంగా ఉంది, కానీ అందంగా ఉన్నంత మాత్రాన ఓట్లు వేయాలని రూల్ లేదు కదా.
హ్మ్. యాహ్!
సో నాకైతే తను చూడగా నచ్చ, అంటే ఈ అమ్మాయి చాలా క్యూట్ ఉంది, మన సింగిల్ సెట్ అవుతుందన్న ఫీలింగ్ వచ్చి, కానీ ఇప్పుడు ప్రతి దాంట్లో తన సంబంధం లేని విషయాలలో ఇన్వాల్వ్ అవుతుంది. సపోజ్
ఇన్వాల్వ్ అవుతుంది. అండ్ ఆల్సో ఎంట్రీ ఇవ్వగానే గొడవ స్టార్ట్ చేసింది సోనియాని గొడవ స్టార్ట్ చేసింది.
గుడ్ వస్తాడు. అవును, ఇక ఒకటి ఏంటంటే నేను మీరు నాకు ఫుడ్ పెట్టారు, నేను ఫుడ్ తిన్నాను, ఫుడ్ టేస్ట్ బాగుందా లేదా చెప్పాల్సింది నేను, నీకు నాకు సంబంధం లేదు, బయట ఫుడ్ బాగాలేదంటే అది ఎలా ఉంటుంది చెప్పండి. అక్కడ గొడవ అయింది మన యష్మికి, సారీ యష్మి నిఖిల్ నైనికకి యష్మికి నడుస్తున్న డిస్కషన్, దానిలో తన సంబంధం లేకుండా యష్మికి ఎందుకు ఎన్నుకున్నారు. అంతేందుకండి, శేఖర్ బాషా త మోసమితో గేమ్స్ ఆడుతుంటాడు, గేమ్స్ ఆడుతుంటే భాష ఆడుకుంటే అయిపోయేది, కానీ నువ్వు మోసమిని డైనర్ వేసుకుని నువ్వు కింద పడి తిను మీద పడి తిను, నీకు ఎందుకు తల్లి, నాకు అర్థం కాదు.
అవును.
సో నాకైతే నాగమణికంఠ కానీ సోనియా కానీ అంత కరెక్ట్ అనిపిస్తలేదు.
సోనియా నామినేషన్ ఎలా అనిపించింది? బెజవాడ బేబక్కని పప్పు కోసం నామినేషన్ చేసింది.
అవునవును నిజంగా, అరే నువ్వు నామినేషన్ ఏమ బేబక్క నువ్వు గేమ్ మంచిగా ఆడతలేవు, నువ్వు చాలా గట్టిగా ఉంటావు అదంటే ఓకే, కానీ నువ్వు పప్పు ఉడకలేదని నామినేషన్ వేయడం భయ్యా నాకు అర్థం కాదు.
మీకెలా?
ప్రెషర్ కుక్కర్లో పప్పు ఉడకలేదు దానికే నామినేషన్ ఇస్తావా, నాకు అర్థం కాదు.
దేనికి రెస్పాండ్ తీసుకోలేదు నువ్వు, మా ఆకలి నీకు ఎటకారమా అన్నట్టు నామినేషన్ చేసింది.
అవును అవును.
అసలు అందరి నామినేషన్లు మీకు ఎలా అనిపించినాయి అసలు?
సో నాకైతే జెన్యున్గా శేఖర్ బాషా చాలా జెన్యున్గా ఆ గేమ్ ఆడుతుంటే తన నామినేషన్ చాలా బాగా అనిపించింది. ఆ నిఖిల్ కూడా చాలా లీడర్షిప్ క్వాలిటీస్ అలా మెయింటైన్ చేస్తుండు. కానీ నాకు ఆయన డిసప్పాయింట్ అయిన విషయం ఏంటంటే తను నిజంగా ఆ రోజు చీఫ్గా యష్మి కాకుండా మన యష్మి కాకుండా అఫ్రీద్కి ఇచ్చుంటే తన అలాంటి క్యారెక్టర్ కాపాడుకోవడానికి తను కూడా స్టార్ మాకి ఎంకరేజ్ చేస్తున్న ఫీలింగ్ అయితే కలిగింది. నైనిక అమ్మ ఎంత చిన్నగా ఉంది కానీ ఫైర్ కనిపించింది తన లోపల, అంటే మా ఒక మాస్ టపాకా ఎలా ఉంటుందో అలా ఉంది తనైతే.
అవును. అయితే బాగానే సైలెంట్‌గానే ఉంది. వాలిడ్ పాయింట్సే మాట్లాడుతుంది విష్ణుప్రియ. ముందు ముందు ఇంకా ఎంటర్‌టైన్‌మెంట్ చేస్తదో లేదో తెలీదు.
తెలీదు.
మీరైతే ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారా ఏమైనా?
ఆ విష్ణుప్రియ నేను అవునాను కాదని తనకి ఎటువంటి డోకలేదండి. టాప్ ఫైవ్ వరకు తను ఈజీగా వచ్చే ఛాన్స్ ఉంది. వైల్డ్ కార్డ్ ఎంట్రీలో పెద్ద పిల్లలు వచ్చి పెద్ద పెద్ద వాళ్ళు వస్తే తప్ప కానీ విష్ణుప్రియకి ఎటువంటి డోకలేదు, తన టాప్ ఫైవ్ క్యాండిడేట్. సో ఇది నేనైతే అనుకుంటున్నా. నాగమణికంఠ విషయంలో నేను చాలా డిసప్పాయింట్ అయినా. సోనియాని చూస్తుంటే మాకు నిజంగా శోభా శెట్టి గుర్తొచ్చింది. దయచేసి వాళ్ళిద్దరిని bigg boss గారు దయచేసి వాళ్ళిద్దరిని వదిలేసేయండి ప్లీజ్, మా వల్ల చూ ఆయనేమో పెద్ద నిబ్బి ఉన్నాడు, ఈమెనేమో అసలు ఓవర్ యాక్టింగ్ ఉంది.
అవును.
సో
వైల్డ్ కార్డ్ ఎంట్రీలో శోభా శెట్టి వెళ్తే ఎలా ఉంటది సోనియాకి, శోభా శెట్టికి?
వద్దాం వద్దు తల్లి ప్లీజ్, ఇప్పటికీ ఒక ఆమె చూడలేకపోతున్నా, మరి ఇంకొక ఆమె అంటే మా వల్ల కాదు, చూడలేము. bigg boss కూడా ఇది బిగ్ బాసా బొక్కల బాసా అని అర్థం కావట్లేదు. సో నేను నాకైతే బాగా నచ్చింది శేఖర్ బాషా పర్ఫార్మెన్స్, బేబక్క పర్ఫార్మెన్స్ కానీ వీళ్ళు చాలా అల్లరిస్తారు అబ్బాయి కానీ. ఇంకోటి అంటే కిరాక్ సీత ఉంది తను, కిరాక్ సీత తను మేము తన సెవెన్ అవర్స్లో చూసాం, తను చాలా బోల్డ్గా మారుతుంటుంది, బేబీ సినిమాలో చూసాం చాలా బోల్డ్గా, తన ఆ బోల్డ్నెస్ bigg boss కనప చూపించలేకపోతుంది.
యాహ్! కిరాక్ హ్మ్.
లైక్ మీరు చూడండి ఇప్పుడు శేఖర్ బాషా సారీ పృథ్వీరాజు బేబక్క గొడవ అవుతుంటుంది అనమాట. అసలు తన సంబంధం లేని దాంట్లో తను ఇన్వాల్వ్ అయ్యి అన్న అవసరం లేదు.
అవును.
టు ఫ్రెండ్ నీ దగ్గర నామినేషన్ వచ్చాము నువ్వు మాట్లాడగానే నీ సంబంధం లేనప్పుడు మాట్లాడుతుంటే కొద్దిగా నువ్వే నెగిటివ్ అవుతుంది కాబట్టి నీకు ఛాన్స్ ఉంది, టాప్ ఫైవ్ వరకు ఛాన్స్ ఉంది కాబట్టి నువ్వు ఆ బోల్డ్నెస్ క్యారీ చేసుకుంటే ఎవరు జోలికి వెళ్ళకుంటే మాత్రం చాలా బాగుంటాయి.
పృథ్వీరాజ్ కూడా అండి, స్టార్టింగ్ అనుకున్నా ఏంది అసలు ఈయన నోట్లో నాలిక లేదా అసలు ఏం ఆడతలేడు అనుకున్నా, కానీ చాలా వాయిస్ కూడా చాలా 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 బాగుంది. తను మంచి కష్టపడితే బాగుంటుంది. ఇంకోటి మనోడు యూట్యూబర్ అఫ్రీద్, అమ్మో నేను అసలు అనుకోలేదు మామూలు కష్టపడతాడు బిగ్ బాస్లో.
యాహ్!
ఒక వరంగల్ నుంచి వచ్చి నిజంగా వరంగల్నికే ఒక సెలబ్రిటీ అయ్యి ఈరోజు bigg boss నిలవడం అంటే చాలా బాగుంది. సో వీళ్ళు ఉండాలంటే నిజం జెన్యున్గా ఉన్న అఫ్రీద్ కానీ, విష్ణుప్రియ కానీ, అభయ్ కానీ, శేఖర్ శేఖర్ బాషా కానీ, మన బేబక్క కానీ వీళ్ళు చాలా మంచిగా ఆడతారు. సో మీకు మీరు చూసుకున్నట్టయితే సోనియా కానీ, నాగమణికంఠ నాగమణికంఠ దయచేసి సింపుల్ ఇక్కడ ఆయన వాషింగ్ పౌడర్ నిర్మా ఈ మీ మీ ఈయన ఎంకరేజ్ చేస్తే మీ కర్మ, ఇక ప్రజలకు చెప్తున్నా దయచేసి ఇట్లాంటి వెళ్తే ఎంకరేజ్ చేయకండి. సింపతితో గేమ్ ఆడుతున్నాడు నువ్వు, అరే ప్రజలతోనే కలవడు. ఏమన్నా చెప్తే ఆ మొన్న ఏమి అయింది, మన అదే రామ తను రాము ఉంటాడు, ఓం ఉంటాడు కదా, ఓమ మాట చెప్పిండు మీరు ఇట్లా గేమ్ మంచిగా ఆడు అని అంటే చెప్పడం కూడా తప్పు అయిపోయింది తనకు. సార్ నిఖిల్ చెప్తుంటే నిఖిల్ మీద సీరియస్ అవుతున్నాడు.
అసలు హోమ్ గేమ్ ఎలా అనిపించింది? సైలెంట్‌గా ఉన్నాడు. అసలు హౌస్‌లో ఉన్నాడా అనిపించింది. మీకేమనిపించింది?
నేను నిజంగా ఆది ఓంని చిన్నప్పుడు ఒక సాంగ్ విన్నాను, చుట్టూ చూపుల్లో గుర్చు అంటే మిమ్మల్ని చూస్తే ఎలా అనిపిస్తుంది, చూపుల్లో గుర్చు చూపు అంటే అట్లా ఉంటాయి కదా, ఆ సాంగ్ విన్నా నేను అప్పుడు.
హ్మ్.
అరే ఈయన ఎందుకు టాప్ హీరో అవుతారు అనుకున్నాను, కానీ తను రాలేడు. మళ్ళీ ఈయనకి మళ్ళీ ఒక రీబర్త్ లాగా bigg boss ఉంది, తను ఎందుకు భయపడుతున్న కొన్ని విషయాలు అలా వేయాలా వద్దా వేయాలా వద్దా అని. సో మనం గేమ్ ఆడితే ప్రజలు నేను లైక్ చేస్తారు, దయచేసి మా దాచుకోద్దని మనసు దొరకట్టున్నా. ఎనీవే ఇప్పటి వరకు అయితే బాగానే అనిపిస్తుంది అండి.
Okay. Last question, wild card entry వస్తే ఎవరు రావాలనుకుంటున్నారు?
నేను వైట్ కలర్లో చాలా మంది అనుకున్నాను, నేనైతే కండిషన్ చాలా చాలా డిసప్పాయింట్ అయినా. ఎందుకంటే ఫస్ట్ ఎందుకు మన కుమార్ అంటే ఉంది, కుమార్ అంటే తక్కువ ఏముందంటే సోనీ సూద్ వచ్చాడు, రేవంత్ రెడ్డి వచ్చాడు, అంటే బర్రెలకు ఉంది, రెండు దేశాన్ని షేక్ చేసింది తనైతే.
అవును. హ్మ్.
ఎందుకు మన తేజస్వి ఏముంది, మన అమృత ప్రణయ్ ఉంది, మన వేణుస్వామి ఉన్నాడు, ఆ బుల్లితెర మెగాస్టార్ మన ప్రభాకర్ ఉన్నాడు, చాలామంది మా కిరణ్ కిరణ్ అన్న అని సోషల్ మీడియా తను ఉన్నాడు. ఇటువంటి వాళ్ళని తీసుకుంటే కొంత నువ్వు అన్నా కదా చూడండి, లాస్ట్ bigg boss ఎందుకు హిట్ అయింది, ఒక కామన్ మ్యాన్, ఒక రైతు బిడ్డ, తను ఫేకా జెన్యున్ మాకు సంబంధం లేదు, అది తను చూసేటప్పుడు అప్పుడు మాకు ఫీ మేము అన్న ఫీలింగ్ వచ్చిందన్నమాట. ఇప్పుడు తీసుకుంటుంటే ఇది Kannada Bigg Boss Telugu Bigg Boss అర్థం కావద్దు. దయచేసి ఇప్పటికైనా మార్చుకోండి, bigg boss కొద్ది మార్పులు చేర్పులు చేయాలి మనస్ఫూర్తి దొరకకుండా. నాగే శేఖర్ బాషా చాలా కామెడీ చేసిన, చాలా thank you so much, బాగా అనిపించింది.
ఓకే అండి. Hi.
Hi.
Your name?
Dhoni.
Bigg Boss ఆ!
Dhoni.
Dhoni. Interesting, బాగుంది. బాగుంది మీ your name. Okay. మీరు 'bigg boss' చూస్తూ ఉంటారా?
ఆ! చూస్తా ఉంటాను.
ఎలా అనిపించింది 'bigg boss' మీకు?
ఏమో ఈ సీజన్ అంతా బాలేదు.
ఎందుకు?
ఎందుకంటే రాగానే వచ్చి గొడవలయితున్నాయి. చిన్నపిల్లలాగా కొట్టుకుంటున్నారు. పప్పుల కోసం, వాటి కోసం, వీటి కోసం అనుకుంటా.
ఓకే. నువ్వు పప్పు అంటే గుర్తొచ్చింది. బెజవాడ బేబక్కని సోనియా పప్పు కోసం, పప్పు కర్రీ కోసం నామినేషన్ చేసింది.
ఆ! అదే. దానివల్ల అసలు చిన్నపిల్లలాగా నామినేషన్ చేసుకుంటున్నారు. అసలేం అర్థం కావట్లే. అట్టర్ ఫ్లాప్ అయ్యేటట్టుంది ఈ సీజన్ ఎందుకో.
అంత ఎంటర్‌టైన్‌మెంట్ ఏం లేదంటావు.
అంత ఎంటర్‌టైన్‌మెంట్ ఏం లేదసలు.
ఇప్పుడు ఇప్పుడు జనాలు ఏమంటున్నారంటే కొట్టుకోవడం, వాళ్ళు కొట్టుకుని చచ్చిపోతేనే మనకి కంటెంట్ వస్తది. మనం అలా ఆళ్ళు కొట్టుకోవడమే మనకు కావాలి అని అంటున్నారు.
హ్మ్. అదే అనుకుంటున్నా.
కావాలని వాళ్ళు అది చేస్తున్నారా?
ఏమో దాని గురించి అంత తెలవదు గానీ మాకు.
హ్మ్.
అంత ఇది అట్టర్ ఫ్లాప్ అయ్యేటట్టే ఉంది ఈ సీజన్ ఎందుకో.
నీకంత అన్ నీకు నచ్చదా గొడవలు అవన్నీ నచ్చవా?
అస్సలు నచ్చదు. ఉంటే మంచిగా చేస్తే వాళ్ళు దీంట్లో మెచ్యూర్‌గా కనపడేది ఎవరంటే నిఖిల్ ఒకళ్ళు, విష్ణుప్రియ మంచిగుంటది.
హ్మ్. హ్మ్.
ఇంకా మణికంఠ. ఈళ్ళు కొంచెం మంచిగుంటున్నారు. ఇంకా కొంతమంది
ఓకే. నువ్వు మణికంఠ అంటే ఒకటి గుర్తొచ్చింది. సింపతి ప్లే చేస్తున్నాడేమో, నేను చాలా కష్టాలు ఫేస్ చేసొచ్చాను. నేను చాలా చూసొచ్చాను అని సింపతి ప్లే చేస్తున్నాడేమో అనిపించింది. నువ్వేమంటావు?
ఆ! అలాంటిదేం లేదనుకుంటున్నా నేనైతే.
రియల్‌గానే ఉంటాడు అని అంటున్నావా?
రియల్‌గానే ఉంటాడు. ఇంకా విన్నర్ గూడా మణికంఠనే అయితాడని అనుకుంటున్నా.
అనుకుంటున్నావా? చాలా కాన్ఫిడెంట్‌గా నేను ఏదైతే ఏదైంది నేనైతే 'బిగ్ బాస్'లోంచి బయటికెళ్ళను అని అన్నాడు. ఆ కాన్ఫిడెంట్‌కి రీజన్ ఏంటంటావు? ఏమైనా గేమింగ్ ఉందంటావా? లేదంటే ఏమైనా సపోర్ట్ ఉందంటావా బయట?
ఉండుంటది. బయట సపోర్టు ఉండుంటది. ఇంకా దానివల్ల అంత కాన్ఫిడెంట్‌గా ఉండుంటాడు.
ఓకే. ఇంకా ఏమంటున్నారంటే హిందీ సీజన్‌ని కాపీ చేస్తున్నారు. ఎక్స్ కంటెస్టెంట్స్‌ని కూడా తీసుకొచ్చేలా ఉన్నారు. ఒకవేళ ఎక్స్ కంటెస్టెంట్స్‌ని తీసుకొస్తే ఎవరు రావాలనుకుంటున్నావు?
హ్మ్.
తెలీదా?
ఎవరంటే ఏమో.
గీతు రాయల్, టేస్టీ తేజ, ఆహ్, సిరి హనుమంత్, అమర్‌దీప్.
ఆ! టేస్టీ తేజ వస్తే మంచిగుంటది.
టేస్టీ హ్మ్.
కామెడీ ఉంటాడు.
ఓకే.
అమర్‌దీప్ వస్తే కొంచెం బాగోదంతా మళ్ళీ.
కొట్లాటల్లో ఇంకా కొట్లాటలు యాడ్ అవుతాయి.
కొట్లాటలు ఇంకా అయితే ఉంటది.
ఓకే. ఓకే.
టేస్టీ తేజ ఉంటే కామెడీ ఉండిద్ది. బాగా ఎంటర్‌టైన్‌మెంట్ ఇస్తాడు కాబట్టి టేస్టీ టేస్టీ తేజ రావాలని కోరుకుంటున్నా.
ఓకే. ఒకవేళ టేస్టీ తేజ వస్తే టేస్టీ తేజనే సపోర్ట్ చేస్తావా నువ్వు?
ఆ! నేను పక్కా దానికే సపోర్ట్ చేస్తా.
వీళ్ళందరిని వదిలేస్తావా? నిఖిల్, మణికంఠ వీళ్ళందరిని వదిలేస్తావా?
వీళ్ళందరిని చేస్తే నేను మ మణికంఠకను, టేస్టీ తేజకే సపోర్ట్ చేస్తా. ఇంకా ఎవ్వరికి వీళ్ళంతా చిన్నపిల్లల్లాగా కొట్టుకోవటం ఇయే ఉంటుంది కానీ.
ఓకే. హ్మ్. ఓకే.
హ్మ్.
సరే అయితే. లా ఫైనల్‌గా టేస్టీ తేజని పక్కకు పెట్టేస్తే ప్రెజెంట్ ఉన్న వాళ్ళతో ఎవరిని విన్ అవ్వాలనుకుంటున్నావు?
మణికంఠ.
మణికంఠనా?
మణికంఠ.
ఓకే. నేను కూడా మణికంఠ విన్ అవ్వాలని కోరుకుంటున్నాను. Okay. Thank you.
Okay. Thanks.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.